ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పదవికి పోటీ చేస్తున్న శ్రీ ఎడవల్లి రామకృష్ణ ప్రసాద్ Y.R.K గారు మన అందరికీ సుపరిచితమైన వారు.
ఉపాధ్యాయ మిత్రులారా, మీకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేడు ఉపాధ్యాయ లోకం ఎన్నో సమస్యలతో కొట్టుమిట్టాడుతోంది. డిఏలు లేవు, పిఆర్సీ సకాలంలో లేదు, అలాగే Health కార్డులు పనిచేయట్లేదు, మరి మెడికల్ రీయింబర్స్మెంట్ పెట్టుకున్నటువంటి బిల్లులకి అతీగతి లేదు. తర్వాత ఉపాధ్యాయులే మాకు గురువులు, ఉపాధ్యాయుల నుండే మేము అందరం కూడా శాస్త్రవేత్తలు, ఎంతోమంది మేధావులందరూ కూడా బయటకు వచ్చామని అన్ని రంగాల్లో ఉన్నటువంటి డాక్టర్లు, లాయర్లు, అలాగే అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఉపాధ్యాయుల చేతుల్లోంచి వచ్చామని చెప్పుకునే వీరు ఉపాధ్యాయులను మాత్రం ఏమాత్రం వీళ్ళు పట్టించుకోవట్లేదని మీకు మనవి చేస్తున్నాను. మీరు నాకు అవకాశం ఇస్తే Health కార్డు లేకుండానే కేవలం ఉపాధ్యాయ ఐడెంటిటీ కార్డుతోటే మీకు అందరికీ సేవలు అందించే ప్రయత్నం చేస్తానని, అలాగే మరి ఎలిమెంటరీ పాఠశాలలకి ఒక విధానం, హై స్కూల్ ఉపాధ్యాయులకి ఒక విధానం, ఇది సరైనది కాదు. ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా ఈ ఓటు హక్కు కల్పించే ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. అంతేకాకుండా మరి బిఏ బీఈడి డిగ్రీలు పొందినటువంటి ఉపాధ్యాయులు సెకండరీ గ్రేడ్గా, కొంతమంది డైరెక్ట్ బీఈడి అసిస్టెంట్లుగా పనిచేస్తూ సీనియర్స్ కంటే జూనియర్స్ ఎక్కువ ప్రమోషన్లు పొందుతున్నారు. ఈ సీనియర్స్ అయినటువంటి వాళ్ళు అలాగే ఎస్టీటీలుగా కొనసాగుతూ అనేక మానసిక మానసిక ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి బిఏ బీఈడి అర్హతలు ఉన్నటువంటి ప్రతి ఉపాధ్యాయుడు స్కూల్ అసిస్టెంటే. అది ప్రాథమిక పాఠశాల కావచ్చు, హై స్కూల్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మరి ప్రా హై స్కూల్లో ఉన్నటువంటి సెకండరీ గ్రేడ్ పోస్టులన్నీ కూడా అప్గ్రేడ్ చేశారు కదా, అదేవిధంగా మరి ఎలిమెంటరీ పాఠశాలలో ఉన్నటువంటి బిఏ బీఈడి అర్హతలు ఉన్న వాళ్ళకి కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వాలని చెప్పి నా యొక్క డిమాండ్. అదేవిధంగా కేవలం సెకండరీ గ్రేడ్ ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళకి మాత్రమే ఎస్టీటీలుగా నియమించాలని, వాళ్ళు కాలక్రమేణా పొందినటువంటి బిఏ బీఈడి అర్హతలు సాధిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా బీఈడి అసిస్టెంట్లుగా కొనసాగాలని చెప్పి వారికి ఇవ్వాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
నమస్కారం.
మిత్రులారా, మిత్రులారా, ఈరోజు ఉపాధ్యాయ వర్గ వర్గానికి జరుగుతున్నటువంటి ఒత్తిడి ఇంత అంతా కాదు, అది మీకు అందరికీ తెలిసిందే. ఉపాధ్యాయులకి ఒత్తిడి, విద్యార్థులకు ఒత్తిడి, అలాగే తల్లిదండ్రులకి ఒత్తిడి. అంచేత ఈ ఒత్తిడిని అధిగమించడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తున్నాను. ఉపాధ్యాయ మిత్రులకు మనవి. మార్చి పద్నాలుగవ తేదీ జరిగే పోలింగ్లో బ్యాలెట్ పేపర్లో వరుస సంఖ్య తొమ్మిదిలో ఉన్న నా యొక్క పేరు రామకృష్ణ ప్రసాద్ ఎడవెల్లి Y.R.K అను దాని ఎదురుగా ఉన్న గడిలో మీ మొదటి ప్రాధాన్యత ఓటును నమోదు చేసి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించి శాసనమండలికి పంపించి మీ యొక్క ఉపాధ్యాయ సమస్యలపై పోరాడే శక్తిని, విజయ అవకాశాన్ని కల్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.